సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ అలల ఆలింగనం. రచన రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి. కథ వినండి. అలల ఆలింగనం. ఈ రేవు, రేవులో పడవలు, వాటి సింగారమైన తెల్లని తెరచాపలు, రేవు గట్టుపై ఈ చెట్టు, రేవులోకి దిగటానికున్న ఈ మెట్లు నాకు ఊహ తెలిసిన నాటి నుండి చూస్తూనే ఉన్నా. పడమటి వాకిలి ముందు నిలిచిన నా ఈ జీవితంలో ప్రపంచంలో ఎన్నో మార్పులు, అలాగే ఈ రేవులోనూ ఎన్నో మార్పులు. నిజానికి నేను ఇక్కడికి వచ్చి చాలా ఏళ్ళయింది. చీకటి మూసిన ఆకాశమైన నన్ను ఒక దీర్ఘ నిశ్వాసం ఇక్కడికి లాక్కొచ్చింది. ఇక్కడ ఈ చెట్టు కింద ఉన్న రాతి మీద కూర్చున్నానా? కదలే అలల్లా నా కళ్ళ ముందు ఎన్ని చిత్రాలు, మనసు నిశ్చలతను నలిపేస్తూ ఓదార్పందని నా మనసెప్పుడూ చిత్తడిగానే ఎన్నో జ్ఞాపకాల ముద్రలు మోస్తూనూ, ఒంటరితనంలో వాటిని తోడు తెచ్చుకుంటూ అలల్ని నెట్టే తెడ్డులా ఎప్పుడూ తడిగానే ఆటుపోట్లకు తడుస్తూ ఆరుతూ ఆరుబయటే ఎవరూ గుర్తించని ఎవరికీ పట్టని ఇసుకలా నేను తడి ఇసుకలో పిచ్చుగూళ్ళు కడుతూ ఆనందించే పిల్లల కేరింతలలా ఎప్పుడో కానీ ఓ ఆనందపు వీచిక నన్నంటలేదు. ఈ రేవు ఒడ్డున ఇక్కడే కూర్చుని ఎన్నిసార్లు ఏడ్చానో. రాక్షసత్వం నిండిన తండ్రి ఆధిపత్యపు అహంకారానికి వణికిపోతూ ఓదార్చే ఒడిలేక అప్పుడు ఈ రేవే అలల చేతులతో నన్ను హత్తుకుని తెరచాపల కాపులలో నాకు ధైర్యమిచ్చాయి. ఇక్కడ పడవలో కూర్చున్న నన్ను అలలు ఎంతగా ఊయలలూపాయో. ఒడ్డును కొట్టుకునే అలలు బాధ ఆక్రందనని వినిపించేవి. పడవల్ని కట్టే గుంజలు, లంగరు, మనిషి బతుకు కూడా ఇలాగే ఎప్పుడో అంటూ తెలిపేవి.
వెన్నెలలో ఇసుకపై పడుకున్నప్పుడు ఆ ఏకాంతము, ఒంటరితనము ఎంత విషాదాన్ని, ఎంత భయాన్ని కుమ్మరించేదో, విప్పి చెప్పలేని అలజడినెంత పంచేదో. నిజం, ఈ రేవు నాకెన్నో నేర్పింది. ఆలోచన, అవగాహన, బాధ, భయం, మనసుకు మెత్తదనం, ఆనందించటం, నిర్లిప్త నిర్వేదాలు అనుభవించటం, నిష్కృతి లేని బంధాల బంధనాలను భరించటం, మనిషి క్రౌర్యం, మూర్ఖత్వం, శ్రమించటం, విహరించటం, ఆకాశాన్ని ఆలింగనం చేసుకునే గాలితో మాట్లాడటం, సాయం, వ్యవసాయం, ఇలా ఎన్నెన్నో ఎవరూ నేర్పని చెప్పని ఎన్నెన్నో విషయాలు, విలువలు నేర్పింది. అందుకే ఈ రేవు అప్పుడప్పుడు నన్ను పిలుస్తుంటుంది. ఎవరు నా పిలుపుకు బదులివ్వనప్పుడు ప్రేమంటే అంటూ అందని అనుభవానికి రాని ప్రేమను వెతికి వెతికి విసిగినప్పుడు, అగాధమై మనసు అలమటించినప్పుడు ఈ రేవే నన్ను పిలుస్తూ ఉంటుంది. జీవితంలో చాలా దూరం వచ్చాను. ఈ ప్రయాణంలో ఇంత దూరం ఎలా వచ్చాను, ఎలా నడిచాను, ఎన్ని ఆనందాలు అందాయో, నిజంగా అందాయా, ఎంత విషాదమయ్యానో ఎవరికి తెలుసు. లోక సహజమైన పెళ్ళి, పిల్లలు, ఉద్యోగం, అవసరాలు, అపోహలు, అయోమయం, చీకటి పొద్దులై ముద్దుగా మారక, మనసు రంగుల రంగమైపోయి స్వరాల సరమై నిలవక, అందమైన జీవితమందక జాలి అవుతూ జాజుల జాజరలా ఓ జావళిలా అవక, అరబిలా కాక వరాళిని వినిపిస్తూ ఉన్నా నేనందరి కోసం, నా కోసమెవరు? ఏ చేయి నా తల నిమిరింది? ఏ ఒడి నా అలసట తీర్చింది? ఏ ఎద నా దిగులు కాటును మాన్పింది? ఏ చేతికొన నా నిస్సహాయ అశ్రువులను తుడిచింది? నా చూపులు చురుకుదనాన్ని కోల్పోయి వాడిలేని తూపులుగా మారితే చీకట్లో నేనొంటరిగా మనసుకెందుకింత చిత్రవద? పేద మనిషికి మరో మనిషి తోడు ప్రేమ అవసరమే కదా. మరి నాకా అవసరాన్ని తీర్చేదెవరు?
కట్టుకున్న వాడికి నే తెచ్చే కాసులు కావాలి, పిల్లలకి వాళ్ళ కోరికలు తీరాలి. మనసు అనుభవించే సంతోషం ఏదో, సంతృప్తి ఏదో తెలుసుకోలేని ఆబోతు అనురాగం చూపక చీకట్లో చేసే చేతలకి మూలిగి మనసు నుండి అసహ్యం పడగలెత్తి బుసగొట్టిన చేతుల్లో సత్తువు లేక నిస్సహాయమై హేయమై బతుకు. ఆ మాత్రం సర్దుకుపోలేవా, ఆడదానివి కావా అని హోరెత్తే విజ్ఞత లేని జనావళి నైజాన్ని తెలిసి చాలాసార్లు ఆడది అబలే అవుతుందెందుకు? స్వీయ నిర్ణయాన్ని స్వేచ్ఛగా ప్రకటించుకోలేని ప్రతిబంధకాల మధ్య నిలుస్తుంది ఎందుకు? ఓ పూచిన పువ్వులా, ఓ శ్రావ్యమైన రాగంలా స్త్రీ ఎప్పుడవుతుంది? ఈ ప్రశ్న నన్నెన్నిసార్లు ప్రశ్నించిందో. నా అవిటితనాన్ని విస్మరిస్తూ మామూలుగా ఉన్న వారికున్న మిన్నగా ఎన్ని చేసినా నాకేమీ రాదని, నేనేమీ చేయలేదని వారి నుండి రా నా దగ్గరికి అంటూ నా మనసుకెన్ని అనుభవాల ఆటపాటలను నేర్పినా ఈ రేవు నన్ను పిలిచింది నాడు. ఒకప్పుడు ఇక్కడ పడవ ప్రయాణికుల కోసం ఓ తాటాకు పందిరి, అక్కడ ఇడ్లీ వడ మొదలైన టిఫిన్లు అమ్మే అవ్వా తాత, వారికి అన్నీ అందించే పిల్లలు, అంతా సందడి సందడిగా ఉండేది. ఇప్పుడు ఆ పందిరి లేదు, ఆ సందడి లేదు. నాలా కూలిపోవటానికి సిద్ధంగా ఉన్న ఓ పాత పూరి గుడిసె తప్ప. ఎవరో వచ్చి అడిగారు, ఏ ఊరు మీది, ఎక్కడి నుండి వచ్చారు, ఎవరి ఇంటికి వెళ్ళాలి అని. నవ్వి ఊరుకున్నాను. జవాబివ్వని నన్ను చూచి వెళ్ళిపోయారు వాళ్ళు. చీకటి పడుతోంది. ముందు పలకరించిన వాళ్లే మళ్ళీ వచ్చారు. పొద్దుటి నుండి ఇక్కడే ఉన్నావమ్మా, ఏమైనా తిన్నావా అని. ఆ పాటి శ్రద్ధ ఇంట్లో వాళ్ళకి నా మీద ఉంటే నేనిక్కడ దాకా వస్తానా? ఏదైనా సలహా ఇవ్వబోతే నువ్వు ఆడదానివి, అంతవరకే ఉండు, సలహాలివ్వకు అని ఇంటి యజమాని అంటే, యజమాని మగవాడేనా? ఆడది వాడికి ఆ అవసరానికేనా? పిల్లలకేదైనా చెప్పబోతే ఏంటి మేమేమైనా పదేళ్ల పిల్లలమా అంటుంటే మనసు ఉత్సాహం నశించి ఉసూరుమంటుంది. చనువుగా మాట్లాడనివ్వని పిల్లలు, నా చనుబాలు తాగి పెరిగిన పిల్లలు, వయసు పెరిగితే వృద్ధాప్యం వస్తే అది శరీరానికేగా, మరి మనసు సంగతి ఏమిటి?
చేయి పట్టి నడక నేర్పిన చేతిని చేదరించుకుంటారు ఎందుకు? మరణానికి అడ్డుకాని అవిటితనం, ముసలితనం మనుషులు మరెందుకు అడ్డవుతుంది, దూరాన్ని పెంచుతోంది? రాత్రంతా ప్రయాణం చేసి వచ్చాను ఇక్కడికి. అలసట, నిద్ర, ఆకలి చుట్టుముడుతున్నాయి. ఎవరో నా పక్క నుండి వెళుతూ, రాత్రయింది, ఇంటికి వెళ్ళమ్మా, ఇంకా ఇక్కడ ఎవరూ ఉండరు అన్నారు. వాళ్ళకేం తెలుసు ఇప్పుడు నాకే ఇల్లు లేదని, ఏ బంధం లేదని. ఆత్మీయతకై అలమటించి అలమటించి విసిగి వేసారి ఈ చోటుకు వచ్చానని, ఈ నది కౌగిలి నన్ను ఆహ్వానిస్తుందని. నాకిష్టమైన వెన్నెల ఎంత బాగుందో! వెన్నెలలా విరిసిన ఆత్మజ్ఞానంలో తామరాకు మీద నీటి బొట్టులా మారిన మనసుతో రేవులోకి దిగాను. నీటిపై వెన్నెల మెరుస్తూ ఎంతో ఆకర్షణీయంగా ఉంది. ఆ ఆకర్షణలు, అందాలు నాకు ఇప్పుడు అవసరమా? ఇప్పుడు నేను ఆగని అశ్రుపాతాన్ని, నిట్టూర్పుల గానాన్ని, నిస్పృహ నిండి రగులుతున్న తాపాన్ని, ఆరిపోబోతున్న దీపాన్ని. చేరేదెవరు ఈ చీకటి పువ్వును? రావెందుకని అడిగేదెవరు నా పెదవులపై చిరునవ్వును? నాకే తెలియటంలా. నేను కాకను, విరాకును, మనిషితనాన్ని మౌనంగా మేలుకొలిపే తొలి కేకను. ఏమైనా నేనిప్పుడు మోగని మువ్వను, ఎవరి చూపుకు అందని అందాల గవ్వను, వాలుతున్న పొద్దు వెలుగు వాకను, ఎవరికి వినపడని హృదయార్తి కేకను, నిశాంత నిశ్శబ్ద నిశీధిని నిశ నిశంగదిలా నీడలేని ఈ నదిలా, రాహిత్యాన హృదయ స్పర్శ నిర్వేశం లేని ఆనందమీయని శాంత్వనలా ఊపిరాడనీయని అలల ఆలింగనమై నదినై కాలంబొడిలోనికి నడుస్తూ ప్రవహిస్తూ. అలల ఆలింగనం, రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి గారి రచన విన్నారు కదా. ఈ కవితాత్మక కథ రెండు వేల ఇరవై ఒకటి మే తొమ్మిది నవ తెలంగాణ సోపతి పత్రికలో ప్రచురింపబడింది.
ఈ కథ చదివి వినిపించడానికి అనుమతినిచ్చిన రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి గారికి హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుతూ, ఈ కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలన్నింటినూ నేను ప్రతిరోజు వినిపిస్తూనే ఉన్నాను. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. మరొక కథతో రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే.